ఇంకా అనన్య రావడంతో నేను తనని ఏదో చేయడం ఏంటి, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి ప్రీతి అనన్య నేనేం చేయలేదని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏదో బయటికి తీసుకెళ్ళినంత మాత్రాన నేను తనని చంపేస్తానా, తనని నేనెందుకు చంపుతాను అని చెప్పి చెప్తూ ఉంటే ఓ అలాగే అమ్మా అంతేలే అని చెప్పి అందరూ అంటారు. ఇంకా అలా అసలు ఏమైంది మీకు, ఆ పని పిల్ల గురించి మీరు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు అని చెప్పి ప్రీతి చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అందరూ ఊపిరి పీల్చుకొని ఉంటారు. ఇంకా అలా అందరూ ఎక్కడ వాళ్ళక్కడ ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. అనన్య, కాంచన, లీలావతి ఉంటారు. ఇంకా అనన్య అమ్మా అబ్బా అని చెప్పి కాళ్ళు చేతులు ఇట్లా ఉంటూ ఉంటుంది. ఇంకా అది చూసి అయ్యయ్యో ఏ తల్లి ఎంత కష్టం వచ్చిందమ్మా నీకు, కడుపుతో ఉన్న పిల్లని ఇలా చేశారే అని చెప్పి లీలావతి అంటూ అవన్నీ తీసుకుని ఇలా ఇవ్వమ్మా ఇలా ఇవ్వు అని చెప్పి తన చేతిలో ఉన్న అన్నీ తీసుకొని పక్కన పెడుతూ ఉంటుంది. వెళ్ళమ్మా నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి చెప్తుంది. ఇంకా అలా అనన్య కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత కాంచన స్టోర్ రూమ్లోకి వెళ్ళి క్లీన్ చేద్దామని వెళ్తుంది. ఛా ఏంటి అంత చిందరవందరగా అన్నీ ఇలా పడేశారు అని చెప్పి అనుకుంటూ అన్నీ సదురుతూ ఉంటుంది. అప్పుడే శేఖరం కాంచనను చూసి కంచు కంచు అని చెప్పి అక్కడికి వస్తాడు. ఇంకా కాంచన సడన్గా వెనక్కి తిరిగి నువ్వా, ఎందుకయ్యా అలా అరుస్తూ వస్తున్నావు, ఎవరైనా వింటే ఏమనుకుంటారు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఇంకా అలా పర్వాలేదే మన అమ్మాయికి నిజంగానే ఏదో జరిగిందన్నట్టుగా అలా ఏడ్చేసావేంటే, నిజంగా నేను కూడా వాళ్ళు ఏదో చేశారని అనుకున్నాను, నీ మొహం మండా నువ్వు ఎందుకే అలా ఏడ్చావు, దానికి ఏదో జరిగినట్టుగా అని చెప్పి అంటూ ఉంటే ఏం లేదులే అయ్యా ఏదో అలా అనుకున్నాను అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అప్పుడే లీలావతి పైకి వస్తూ ఉంటుంది. ఇంకా అయ్యో ఈవిడేంటి ఇలా వస్తుంది, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళు వెళ్ళు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. వస్తే ఏమవుతుంది అని చెప్పి శేఖరం అంటూ ఉంటాడు. నన్ను నిన్ను ఇలా చూస్తే ఏమనుకుంటారయ్యా, నన్ను ఆ మాత్రం కూడా మన కూతురికి ఇంట్లో స్థానం లేకుండా అయిపోతుంది, నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటే ఇంకా లీలావతి దగ్గరకు వచ్చేస్తుంది. అయ్యో ఎలానే ఇప్పుడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సరే నువ్వు ఇక్కడ దాక్కో, ఎక్కడైనా దాక్కో, టేబుల్ లాగా ఇక్కడ కూర్చొని ఉండు, వంగు, నేను నీ పైన క్లాత్ కప్పుతాను టేబుల్ అనుకున్నట్టుగా కాసేపు మేనేజ్ చేద్దామని చెప్పి కాంచన చెప్తుంది. ఇంకా శేఖరం వంగబోతూ ఉంటే తనకి వంగరాక ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇంకా ఇదంతా కాదు కానీ నువ్వు వంగవే, నేను క్లాత్ కప్పేస్తాను అని చెప్పి శేఖరం కాంచనని పడుకోబెట్టి తన పైన వంగోబెట్టి క్లాత్ కప్పేస్తాడు. ఇంకా కాంచన మోకాళ్ళ మీద కూర్చొని ముందుకు వంగి ఉంటుంది. టేబుల్ లాగా సెట్ చేసి ఉంటారు. అప్పుడే లీలావతి అక్కడికి వచ్చి శేఖరం నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, కాంచన ఎక్కడా, కాంచనకి రూమ్ క్లీన్ చేయమని చెప్పాను, ఇల్లంతా వెతుకుతున్నా కాంచన ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునా అమ్మా, ఏమో తెలియదమ్మా, నేను కూడా చూడలేదు అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటాడు. ఇందాక అటు వెళ్ళినట్టుగా అనిపించిందమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఈ ఇల్లు సదరమని చెప్తుంటే ఎవ్వరూ నా మాట వినట్లేదు, నువ్వైనా కొంచెం సదురు శేఖరం అని చెప్పి లీలావతి చెప్తుంది. అలాగే అమ్మా సదురుతాను, మీరు వెళ్ళండి అమ్మా అని శేఖర్ చెప్తూ ఉంటాడు. పర్వాలేదులే శేఖరం, నేను ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి కాంచనాని టేబుల్ అనుకొని అక్కడ కూర్చుని ఉంటుంది. ఇంకా కాంచన బరువు తట్టుకోలేక ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా కాస్త కామెడీ అలానే చాలాసేపు అలానే ఉంటుంది. ఇంకా అలా మీరు వెళ్ళండి అని శేఖరం, పర్లేదు నువ్వు కానివ్వు అని లీలావతి అంటూ ఉంటారు. ఇంకా లాస్ట్కి ఎలుకలు ఉన్నాయమ్మా, మీరు వెళ్ళండి అమ్మా, నేను క్లీన్ చేస్తాను కదా, క్లీన్ చేశాక వద్దులేండి, అంత దుమ్ము ఎలుకలు అన్నీ ఉన్నాయని చెప్పి శేఖరం చెప్తుంటే లీలావతి వెళ్ళబోతూ ఉంటే సడన్గా శేఖరం తుమ్ముతాడు. మళ్ళీ లేచిన లీలావతి మళ్ళీ కూర్చుంటుంది. ఇంకా కాంచననేమో లోపల బాగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. టన్ను ఉన్నట్టుంది, ఇదంతా నా మీద మోపింది బరువు, నా నడుం విరిగిపోతుంది బాబోయ్ అని చెప్పి కాంచన అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా కాసేపటికి లీలావతి పర్వాలేదమ్మా మీరు వెళ్ళండి అమ్మా వెళ్ళండి అని చెప్పి శేఖరం లీలావతిని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇంకా కాంచన పైకి లేచి అమ్మా అబ్బా అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఆనంద ప్రీతి దగ్గరికి ప్రీతి రూమ్లోకి వెళ్ళి, అమ్మ ప్రీతి జాగింగ్ బాగా చేసావా, ఎన్ని కిలోమీటర్స్ వెళ్ళావమ్మా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అనన్య ఇదంతా వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అది గమనించిన ఆనంద, చాలా మంచి పని చేసావమ్మా, 5 కిలోమీటర్లు వెళ్ళావా, రేపటి నుండి ఇది కంటిన్యూ చేయి ఇలాగే, అనన్యని తీసుకువెళ్ళి మంచి పని చేసావు, ఒక్కదానివైతే ఎక్కువ దూరం వెళ్ళేదానివి కాదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అవునత్తయ్య, మీరు చెప్పడం వల్లే నేను ఆ పనమ్మాయిని తీసుకువెళ్ళాను, తను ఉండడం వల్లే నేను 5 కిలోమీటర్స్ దాకా వెళ్ళగలిగాను అత్తయ్య, ఒక్కదాన్ని అయితే వెళ్ళలేకపోయేదాన్ని, రేపటి నుంచి తీసుకెళ్తాను అత్తయ్య అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. అలాగే అమ్మా, నువ్వు రోజు రోజుకి దూరం ఇంక్రీజ్ చేయి, ఈరోజు 5 కిలోమీటర్స్ నడిచావు కదా, రేపు 10 కిలోమీటర్స్ వెళ్ళు అని చెప్పి అనన్య మీకు వినిపించేలాగా చెప్తూ ఉంటుంది. ఇంకా అనన్య చాలా షాకింగ్గా అమ్మో 10 కిలోమీటర్లా అని చెప్పి ఏడు మొహం పెట్టి వింటూ ఉంటుంది. అలాగే అత్తయ్య ట్రై చేస్తాను అని చెప్పి ప్రీతి చెప్తుంది. ఇంకా ఆనంద అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. అక్కడ మళ్ళీ అనన్య ఉంటే అనన్యకి ఏంటి పని మనిషి కూడా ఎలా ఉంది మన ట్రిక్ అని చెప్పి చెప్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అలా కాసేపు వార్నింగ్ ఇచ్చి ఆనందభైరవి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు శరణ్య స్నానం చేయడానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. అయ్యో షాంపూ తీసుకోవడం మర్చిపోయానే అని చెప్పి మళ్ళీ రూమ్లోకి వచ్చి షాంపూ తెచ్చుకుని షాంపూ కోసం బయటకు వస్తుంది. అప్పుడే దర్శన్ టవల్ కట్టుకొని వాష్రూమ్లోకి వెళ్తాడు. ఇంకా మళ్ళీ శరణ్య షాంపూ తీసుకుని వస్తుంది. అయ్యో మీరేంటండి ఇక్కడున్నారు, మీరు స్నానం చేయడానికి వచ్చారా అని చెప్పి శరణ్య బయటికి రాబోతూ ఉంటే అప్పుడే ఆనందభైరవి వస్తుంది. దర్శన్ దర్శన్ అని పిలుస్తూ వస్తూ ఉంటే దర్శన్ అమ్మ అని చెప్పి నవ్వుతూ ఉంటే ఇంకా శరణ్య దర్శన్ నోరు మూసి ఆగండి ఎలా మాట్లాడతారు మీరు అని చెప్పి అత్తయ్య నేను స్నానం చేస్తున్నాను అని చెప్పి శరణ్య మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అలా అవునా దర్శన్ ఎక్కడికి వెళ్ళాడమ్మా అని అంటూ ఉంటే అక్కడే కూడా ఉంటారు అత్తయ్య చూడండి అని చెప్పి శరణ్య చెప్తుంది. ఇంకా వెళ్ళిపోయిందేమో అని చూసుకుంటే సరే అమ్మా అని చెప్పి నీ ఆనంద అంటుంది. అప్పుడే ఫోన్ రావడంతో ఆ రూమ్లోనే మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అత్తయ్య గారు వెళ్ళలేదండి వెళ్ళలేదండి అని చెప్పి చాలాసేపు అలానే ఉంటారు. ఇంకా తర్వాత షాంపూ మీద కాలు వేసి శరణ్య జారి పడుతుంది. ఇంకా అలా జారి పడుతూనే ఉంటుంది. కాసేపటి తర్వాత ఆనందభైరవి బయటికి వెళ్ళిపోయిన తర్వాత శరణ్య నెమ్మదిగా గోడ పట్టుకుని బయటకు వచ్చేస్తుంది. అలా ఇంకా తర్వాత ఆనందభైరవి ప్రీతి రోహిత్ల యానివర్సరీ ఫంక్షన్ని సెలబ్రేట్ చేస్తామని ప్రీతి వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి చెప్తుంది. ఇదంతా చాటుగా విన్న అనన్య మళ్ళీ ఏదో ప్లాన్ చేయడానికి రెడీ అవుతూ ఉంటుంది. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.